ప్రభు నామంలో నూతన సంవత్సరాల 2026 మరి నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు మరొకసారి చెప్పుకుంటూ చక్కని మెళకువలు, వివిధ భక్తుల యొక్క లోతైన అర్థవంతమైన సందేశాలను సేకరించి మీకు అందించడానికి నేను సిద్ధపడుతున్నానండి. మరి బంగారు పరుగులో కూడా కొంత తలంపులు ఆలోచించుకుందాం. అనుదినము దేవునితో కొత్త సంవత్సరంలో సహవాసం కలిగితే అతిశయించడానికి బదులుగా మనము దేవుని స్తుతిస్తూ ఆయన ముందు మరి సాగిలపడి దినదినము ఆయన సహాయం కోరుకుంటే మనకి ఎంతో గొప్ప దీవెనలు మరి సంప్రాప్తమవుతాయని మనం నమ్ముకుందాం. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, మహోన్నతుడు. ఆయన రెక్కల నీడలో ఉన్నాం కాబట్టి ఆ అధ్యాయంలో ఉండేటువంటి గొప్ప ఔన్నత్యాన్ని కూడా మనం చూద్దాం. మరి గర్వించడానికి బదులుగా దేవుని కనపరుస్తాం, ఆరాధిస్తాం. ఉన్నంతలోనే బతకడం నేర్చుకో. మంద కానప్పుడు ఏదైనా సరే దాని ఆలోచనలు ఆశలు మానుకుందాం. దేవుడు నీతో మాట్లాడుతున్న ప్రతి ఆశీర్వాద మాట తప్పక నెరవేరుతుంది. దేవుని మాటలు నీ కొరకు దీవెనకరంగా మారే సమయం వచ్చేసింది. పరిస్థితుల వైపు చూసి కుంగిపోరాదు. ఇవన్నీ నీ సాక్ష్యం కోసమే. దేవుడు తప్పక సాక్ష్యం నిలబెడతాడని సిద్ధంగా ఉండాలి. దేవుడు నీవు ఎక్కడికైనా వెళ్ళినా నీతో ఉండి ప్రతి కార్యము నెరవేర్చబోతున్నాడు. కొత్త సంవత్సరంలో ధైర్యంగా ఉందాం. ఆర్థికంగా, ఆరోగ్యవంతంగా అన్ని విషయాల్లో దేవుడు వర్ధిల్లు చేస్తాడు. ఇదే దేవుని మాట. ఈ రకంగా దేవుణ్ణి రోజువారీ ప్రార్థన, ప్రతిరోజు బైబిల్ పఠనము, క్రమం తప్పకుండా సహవాసము, దయాగుణం కలిగి ఉండటం, చర్చికి హాజరవ్వటం, కుటుంబంతో సమయం గడపటం, బాధ్యతాయుతంగా నిర్వహించటం, సంతోషంగా ఉండటం, నిరంతర వృద్ధి, మరి మర్యాద, వినయము, సేవ చేయడం, ఉపవాసము, ఆత్మ పరిశీలన, శిష్యరికము, ఇవన్నీ మనము విశ్వాసంగా చేయవలసి ఉన్నాం. ఎంత నిశ్శబ్దంగా ఉన్నామో అంత బలం, ఎంత ఓపికగా ఉన్నామో అంత విజయం, ఎంత సింపుల్గా ఉన్నామో అంత విలువ, ఎంత నిజాయితీగా ఉన్నామో అంత గౌరవం, ఎంత స్థిరంగా ఉంటామో అంత శిఖర అగ్రంకి దేవుడు మనల్ని నిలబెట్టుకుంటాడు. దేవుడు నీకు ఆశీర్వాదం ఇచ్చిన డిసిప్లిన్ లేకపోతే ఆశీర్వాదం నిలవదు. దేవుడు నీకు సామర్థ్యం ఇస్తాడు. మరి క్రమశిక్షణతో బాధ్యతగా ప్రార్థనా, వాక్యము, స్వచ్ఛమైన జీవితం మరి స్థిరపరచుకోవాలి. మరి ముందు దేవుని అడగండి. మీరు నిర్ణయించుకునే ముందు, ఎక్కువగా ఆలోచించే ముందు, ఎవరైనా అభిప్రాయాలు అడిగే ముందు దేవునితో మాట్లాడండి. అప్పుడు దేవుని వాక్యం ఉత్తమమైనదిగా మీకు బోధిస్తుంది. సంపాదన వేటలో పడి జీవితాన్ని ఆనందంగా గడపడం మర్చిపోతున్నాం. వయసు మళ్ళాక ఎన్ని కోట్లు పోస్తా జరిగిన కాలాన్ని కొనలేం, తరిగిన వయసు తిరిగి పొందలేం. ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ ఎవ్రీ డే దేవుని సన్నిధిలో గడుపుదాం.
మరి ఎన్నో గత సంవత్సరం ఎన్నో నిద్రలేని రాత్రులు, దిక్కుతోచిన అరణ్య సమస్యలు, అవమానం, అనారోగ్యాలు ఉండొచ్చు. కానీ నూతన సంవత్సరంలో అన్ని నెరవేరుస్తాడు. 90 అధ్యాయము 15లో నీవు మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడు అనుభవించిన ఏళ్ల కొలది మమ్మల్ని సంతోషపరిచే దేవుడు. కాబట్టి 40 ప్రత్యేకత ఎప్పుడు చెప్పుకుంటాం కదండి. నోవాహు జల్పడే 40, మోషే దేవుని సన్నిధిలో గడిపిన సంవత్సరాలు దినాలు 40, ఏలియా 40 రోజులు ఉపవాసం, సీనాయి కొండ మీద 40 రోజులు గడిపిన ఆజ్ఞలు పొందటం, అరణ్యయాత్రలో మరి కనాను వేగుల వారి పర్యవేక్షణ, నినివే వారికి హెచ్చరిక 40, గొల్యాతు మరి సవాల్ చేసిన 40 రోజులు, క్రీస్తు ఉపవాసం చేసిన 40 రోజులు ప్రత్యేకత. ఎదిరించలేని మంచితనం, వద్దు అనలేని మొహమాటం, క్షణాన్ని ఒకేలాగా మారే మనసు, అవి ఉంటే చాలు, వేరే శత్రు అవసరం లేదు. జీవితం నాశనం చేయడానికి జాగ్రత్త పడాలి. నిన్ను చేసిన దేవుడు నీకు ఏ సమయంలో ఏమి ఇవ్వాలో తప్పనిసరిగా ఇస్తాడు. నీవు ఆయన కోసం వేచి ఉండాలి, ఆయనకు ప్రార్థించాలి, ఆయన నీకు ఇస్తారు. నీ దుఃఖదినాలు సమాప్తం అవుతాయి. యెషయా 60:20. కృంగిపోక దేవుని ప్రార్థన వింటాడు. మరి సమయం వచ్చింది, దుఃఖదినాలు తీసివేసి అన్ని ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు, మానసిక ఒత్తిళ్ళు అన్నీ సరిచేస్తాడు. ధైర్యం కోల్పోకూడదు. అద్భుతం చేసే దేవుడు మన కోసం ఉన్నాడు. మరి గుర్తుపెట్టుకోవాలి, చిన్న మాటైన మనసు గాయపరుస్తుంది, చిన్న అబద్ధం అనుబంధాలు తెంచుతుంది, అపార్థము స్నేహాన్ని కోల్దొస్తుంది, చిన్న రంధ్రం ఓడను చేస్తుంది. కాబట్టి అన్ని విషయాలు జాగ్రత్తగా ఉందాం. మరి జీవితంలో ఏ బంధం గురించి ఏడవద్దు. ఏడిపించే వాళ్ళకి కన్నీటి విలువ తెలియదు, కన్నీటి విలువ తెలిసిన వాళ్ళు ఏడిపించరు. గుర్తుపెట్టుకోవాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. కొత్త సంవత్సరంలో నీ కృప మా మీద నిలవనీయండి, మనసుల్లో శాంతి, ఇళ్లలో ఆనందం నింపండి, సరైన నిర్ణయాలు తీసుకునే జ్ఞానం ప్రసాదించండి, ఆరోగ్యంతో ఆశీర్వాదాలతో మమ్మల్ని కాపాడండి, ప్రతిరోజు కృతజ్ఞతతో జీవించే మనసు మాకు ఇవ్వండి అని మనం దేవుణ్ణి అడుక్కుందాం. అయితే చక్కటి బైబిల్ వాగ్దానాలు మనకున్నాయి. మరి యెషయా 66:14లో మరి మీ హృదయం ఉల్లసిస్తుంది, మీ ఎముకలు లేత గడ్డిగా బలిస్తుంది, దేవుని హస్త బలము ఆయన సేవకుల ఎడల బయలుపరచబడుతుంది, ఆయన శత్రువుల ఎడల కోపం చూపిస్తాడు. మీరు చూడగా అనే మాట ఉంది. ఆయన చూచే దేవుడు. ఆయన మన దృష్టి మన మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూస్తే మనకి విలువైన అనుభవాలు పొందుకుంటాం. ఆధ్యాత్మిక మంట మనలో రేగులుతుంది. లోకం చూసి మోసపోకూడదు, దేవుని చూడాలి. భూతికంత వాసులారా రక్షణ చూడండి. దేవుని వైపు చూస్తే వెలుగు కనిపిస్తుంది. మన మంచి తీర్మానాలతో దేవుని మహిమ తేజస్సును చూడాలని ఆశిద్దాం. గుడ్డివాడు బర్తలోమయి చూపురాగానే ఎవరిని చూశాడు? దేవుణ్ణే చూశాడు. అయితే మీరు ఉల్లసిస్తారు, ఆనందింపచేస్తాడు. ఆనంద ప్రదాత అయిన ఆ ప్రభు ఉన్నాడు మనకి. లోక సంబంధమైన బాధలు గతంలో ఎదుర్కొంటే ఈ సంవత్సరం ఉల్లసించే దినాలుగా రక్షణ కవచం ధరింపచేసి ఆనందం పరిశుద్ధాత్మలో ఆనందమిస్తాడు. ఆయన చూస్తే స్వయంపురాని తేజస్సులో ఆయన ముఖదర్శనం చేసి ఆనందిద్దాం. మలాకి 4:2లో సముఖమైన నీతి సూర్యుడు ఉదయిస్తాడు, ఆయన రెక్కలు నీకు ఆనందమిస్తుంది, కలిగిస్తాయి. మీరు లేచి కొవ్విన దూడ వలె గొంతులు వేస్తారు, ఆనందం పరవళ్ళు తొక్కుతుంది అన్నారు. ఫిలిప్పీ 4:4 ప్రభునందు ఆనందించాడని పౌలు చెప్పాడు. మరలా చెప్పు ఆనందించమన్నాడు. మరి మన ఎముకలకు సత్తు ఇచ్చే దేవుడు, శక్తి ఇచ్చే దేవుడు, ఉల్లాసవంతులుగా చేసే దేవుడు, శోధనలు జయించే అనుభవాలను మనకిచ్చే దేవుడు మనం ఆరాధిద్దాం. ఆత్మ సంబంధమైన బలం ఇస్తాడు. ప్రభు బలం పొంది శక్తివంతులుగా విజయం పొందుదాం. మరి ఫిలిప్పీ 4:13 నన్ను బలపరచు వాని అందే సమస్తము చేయగలను. పదే పదే ఈ వాక్యం ధ్యానిస్తే మనం ఎప్పుడు కూడా నిరాశపడం. దేవుని బలము మనల్ని ఆశ్రయిద్దాం, ఆ బలంపై ఆనుకుందాం. దేవుని హస్తబలము తన ప్రజల జీవితంలో ప్రభావితం. ఈ మూడు అనుభవాలు మనకి దేవుడు ఇస్తాడు. ఆశాభావంతో జీవిద్దాం. ప్రేమ, విశ్వాసము, ఓర్పు, సమృద్ధి, సంతోషము, నిరీక్షణ, ఐక్యత, పట్టుదల, కృతజ్ఞత, ఈ భావాలు సదా కలిగి ఉందాం. 1 కొరింథీ 10:31 కాబట్టి భోజనం చేసినా పానం చేసినా ఆయన మహిమ కొరకే చేద్దాం. పౌలు చక్కటి మాటలు చెప్పాడు. రెండు ప్రశ్నలు వేసుకోవాలి. మరి స్వేచ్ఛగా ఆయన మహిమను అనుభవిస్తూ ఉల్లాసము ఉల్లసించాలి, బలం పొందాలి, హస్తబలమును ఆశ్రయించటం మనం నేర్చుకుందాం. అయితే ఇంకా వేరే వివిధ భక్తుల యొక్క అనుభవాల్లో జీవితంలో ఎదుగుదల కావాలి. నశించు ఆత్మల పట్ల భారం కలిగి జీవిద్దాం. మరి ఒక తండ్రి కుమార్తెతో ప్రయాణం చేస్తూ రాత్రి పాప చాలా భయపడిపోయింది. అంటే నాన్న ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇంటికి వెళ్తున్నాం అంటే నీకు దారి తెలుసా అని అడిగిందట. అప్పుడు అమ్మ నేను తీసుకెళ్తాను, నేను భయపడద్దు అంటే అప్పుడు తను ఎంతో ధైర్యంగా కళ్ళు మూసుకొని నిద్రపోయిందంట. అలాగే మనం కూడా ఈ కొత్త సంవత్సరంలో ఆయన మీద ఆధారపడి ఆయన తీసుకెళ్తాడు మనల్ని చేపట్టుకుని భరోసాగా ఆయన మీద ఆధారపడి మనం నిర్భయంగా బతుకుదాం, ఆయన వాగ్దానాలు నమ్ముకుందాం. మరి 31 రాత్రి జనవరి 1 మధ్య దారిలో నిలబడ్డాం. కొత్త సంవత్సరం అడుగు పెట్టేశాం. 13 హెబ్రీ 8లో యేసు నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండేవాడు. మరి ఊరకుండే రక్షణ చూద్దామన్నాడు. మరి ఒక భక్తుడు అంటాడు, వెనక్కి చూడాలి, లోపలికి చూసుకోవాలి, ముందుకు చూడాలి. మూడు అనుభవాలు చూడండి. వెనక్కి చూడాలి, వెనక్కి వెళ్ళి పాతి అన్ని జ్ఞాపకం చేసుకొని thanks చెప్పుకోవాలి. లోపలికి చూసుకొని ఆయాసమైన మార్గం ఉందేమో అన్నట్టు 39వ కీర్తనలో చూసుకోవాలి. ముందుకు చూడాలి, భయము లేకుండా అభయం ఇచ్చే దేవుని వైపు నిర్భయంగా మనం ఆధారపడి బ్రతకడాన్ని నేర్చుకోవాలి. అయితే మరి వెనుక ఉన్న మరిచి ముందు వరకు వేగి కొన్ని మర్చిపోవాలి, కొన్ని మర్చిపోకూడదు. కొన్ని గాయపరిచినవి మర్చిపోవాలి, కొన్ని మంచి అనుభవాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా అదే అందుకే ద్వితీయోపదేశకాండం 32:7 పూర్వదినాలు జ్ఞాపకం చేసుకోవాలి. మరి విశ్వాసక్రియలు దేవుడు చేసిన అన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలు కూడా గతాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. మన్నాతో పోషించబడిన విధం, మరణం నుంచి దాటించిన విధం అన్నీ కూడా, మరి బండ నుంచి నీరు వచ్చిన అన్నీ చూసుకున్నారు. ఒకే సంవత్సరంగా ఉండదు మనకి. కొత్త సంవత్సరం కొత్త అనుభవాలు ప్రభు ఇస్తాడు, మనకు చూడలేనిది అది. విలాప వాక్యాలు 3:22లో యెహోవా కృప వలన మనం నశించిపోలేదు, దేవుడు విడిచిపెట్టడు. కృప వలన నశించిపోని వారంగా ఉన్నాం. గతంలో జీవితంలో ఒక మంచి అనుభవం జ్ఞాపకం చేసుకుందామా? లోపలికి చూడాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంతరంగంలో చూసుకొని ఆయాసకరమైన మార్గం ఉందేమో సరిచేయమని అడగాలి, నన్ను పరిశోధించని అడగాలి. విలాప వాక్యాలు 3:40లో మనము మన మార్గాల పరిశీలనగా యెహోవా వైపు చూసుకొని ఆయన వైపు తిరగాలి మనం. తర్వాత ఒక పడవ తాళ్లతో కట్టబడిందట. అది తెడ్లు పెట్టి ఎంతసేపు తిప్పినా చీకట్లో అది కదలడం లేదు. అలాగే మనం దేవునితో కనెక్షన్ లేకుండా ఉంటే మనం ప్రభులో నడవలేమండి. ఆయన అన్ని కట్లు విప్పబడి అన్ని బంధకాల నుంచి విడిపించుకొని ఆయనకి మరి నావికుడుగా మనకి ఆయనకి అప్పచెప్పుకుంటే మన తుఫాన్ లేకుండా మన ఒడ్డుకు చేరుస్తాడని నమ్ముకుందాం. మన 1 యోహాను 1:9లో తెలిసిన మాటే, పాపాలు ఒప్పుకుంటే నమ్మదగిన వాడు మరి బలహీనతలు ఆయన పాదాల దగ్గర పెట్టేసుకోవాలి. మూడోదిగా ముందుకు చూడాలి. మనకి కారులో ప్రయాణం చేస్తుంటే ఒక అర కిలోమీటర్లే కనబడుతాయి, అంతా కనబడదు. అది దాటాక ఇంకొక అర కిలోమీటర్ కనబడదు. అలాగే ఏ రోజు అనుదిన భారాలు భరించే దేవుడు ఏ రోజుకు ఆ రోజు కృపనిస్తాడు. కాబట్టి సూర్యుడిని మనం నేరుగా చూడలేం, కానీ సూర్యకాంతిని వాడుకుంటాం. అలాగే దేవుణ్ణి కూడా మనం ఆయన కాంతిలో మనం బ్రతుకుదాం. పవిత్రమైన జీవితం జీవించడానికి ఆత్మస్వరూపమైన దేవుని ఆశ్రయిద్దాం. లుకప్, కొండల తట్టు కళ్ళెత్తున్నాను, ఎక్కడ సహాయం ఎక్కడ వచ్చిందని పైకి చూసుకోవాలి. లుక్ బ్యాక్, వెనుక ఉన్నవి మరి ముందు మంచి చూసుకోవాలి, చెడు చూసుకోవాలి. లుక్ అరౌండ్, మరి ఫిలిప్పీ 2:5లో సొంత కార్యాలే కాదు ఇతరుల కార్యాలు కూడా చూడాలి, ఇతరుల అవసరాలు కూడా చూసుకోవాలి. లుక్ ఫార్వర్డ్, మంచి పోరాటం పోరాడాను, నీతి కిరీటం ఉందని పౌలు ఫిలిప్పీలోని చెప్పాడు. తర్వాత తిమోతితో కూడా చెప్పాడు చనిపోయే ముందు. అటువంటి చక్కని మాటలను మనం నమ్ముకుని ధైర్యంగా ఆయన చేయి పట్టుకుని నడుద్దాం. ఓ పాప రద్దీగా ఉండే రోడ్డు దాటాలంటే వాళ్ళ అమ్మ దగ్గర లేకపోతే ఏడుస్తూ ఉంటుంది. అమ్మ గబగబా వచ్చి చేయి పట్టుకుంటే ఎంతో ధైర్యం తెచ్చుకుంటుంది. అలాగే ప్రభు కూడా ఈ ఎగ్జాంపుల్ ద్వారా ఆయన మన తోడు ఉంటాడు కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. అమ్మనే చూస్తుంది, రోడ్డు కారు ఏం చుట్టల్లా. అలాగే ప్రభునే చూద్దాం. తర్వాత ట్రాఫిక్ శబ్దాలు భయాలు ఏమి కూడా మనల్ని బాధించవు. న్యూ ఇయర్లో ఇంకా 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 వేరే వేరే భక్తులు ఎన్నో మాటలు చెప్పారండి. ఆ మైల్ స్టోన్ కొత్త సంవత్సరం కదా, కొత్త సంవత్సరం బహుమతిగా ఇచ్చారు. క్రీస్తు కొరకు బలంగా పనిచేయాలి, క్రీస్తులో స్థిరపడాలని మనం ప్రార్థించుకుందాం. ఆయన మహిమ కొరకు సజీవంగా నిలిపాడు. సజీవంగా ఉంచిన దేవునికి స్తుతించుకుందాం. 26 ఎందుకు ఇచ్చాడు?
స్తుతించు వారిగా ఉండాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. స్తుతి స్థితిని మారుస్తుంది కదా. అవకాశాలు ఇచ్చాడు, నూతన అవకాశాలు ఇచ్చాడు, సామర్థ్యం ఇచ్చాడు, ఫలాలు ఫలించాలని అవకాశాలు ఇచ్చాడు. అప్పుడు యెహోషువలే మనం ఏమనుకోవాలి? నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తామని ధైర్యంగా అనుకోవాలి. ప్రతిరోజు మన్నాతో పోషించేవాడు, మరి సముద్రం పాయలు చేసిన దేవుడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, ఏది మరవద్దని చెప్పాడు కీర్తనాకారుడు. ఉపకారం దేని మరవకూడదు. తర్వాత డిప్రెషన్కి గురి కాకూడదు. నూతన సంవత్సరంలో మరి ఒక చక్కటి వాగ్దానం ఉంది 124:1-2లో. మనుషులు మన మీదకి వచ్చినప్పుడు, లేచి ఉన్నప్పుడు దేవుడు తోడే ఉండకపోతే వాళ్ళు మనం మింగేసే వాళ్ళే. కాబట్టి మనల్ని తప్పించుకుని సైతాన్ శోధల నుంచి ఆయన మన తోడుగా ఉన్నాడు, ఇమ్మానుయేలుగా తోడుగా ఉన్నాడని మనం నమ్ముకుందాం. కీర్తన 47:2లో రెండు ఆశీర్వాదాలు యెహోవా. మనము ఈ వాక్యం మీద అండి ఎంత అద్భుతంగా చెప్పారు ఒక భక్తుడు. యూట్యూబ్లో నేను చూసి నేను మీకు అందిస్తున్నాను. మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. ఈ మాటలు ఎంత గొప్పయండి. మహోన్నతుడు సర్వభూమికి మహారాజు, ఆయన ఆశీర్వాదం విలువైంది. మరి అబ్రహాం ఆశీర్వాదం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. 14:2లో ఆదికాండం, ఆయన ఆశీర్వాదము శత్రువుల్ని చేతికి అర్పించిన దేవుడు స్తుతింపబడును గాక. అబ్రహాము గెలుపు, అక్కడ తనకు యుద్ధ నైపుణ్యం లేదు కానీ ప్రభు తన పక్షంగా యుద్ధం చేశాడు. ఆ రహస్యం ఏంటి? ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి, సర్వోన్నతుడు తోడుగా ఉంచి ఆయన నడిపించాడు కాబట్టి యుద్ధాలు ఆయన పక్షంగా గెలుపు ఇచ్చి ఆయన పక్షంగా యుద్ధం చేసి ఘనతంతా మనకిస్తాడండి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత యిర్మీయా 31:13లో వారి దుఃఖంలో ప్రతిగా సంతోషం ఇచ్చి ఆదరిస్తాను, వారి విచారం కొట్టివేస్తాను, నేను వారికి ఆనందం కలుగు చేస్తాను. తర్వాత 3 రకాల మనుషులు ఉన్నారు, కన్యకలు, యవనస్తులు, వృద్ధులు, అందరు కూడా నాట్యం ఆడతారు. అన్ని రకాల రంగాల వారికి దేవుడు మరి సంతోషాన్ని ఇచ్చే దేవుడు. ఆయన కార్యాలు గొప్పవి, సర్వోన్నతుడు ఆశీర్వదిస్తాడు. మరి పైనుండి ఇచ్చే వర్షం ఎవరు ఆపలేమండి. భూమి మీద ఏదో కంట్రోల్ చేసుకుంటాం. అలాగే దేవుడిచ్చే ఆశీర్వాదాలు 2026లో ఎవ్వరూ ఆపలేరు. మన పట్ల దేవుడు చేయబోయే గొప్ప కార్యాలని కనిపెట్టి చూద్దాం. 2026లో మరి అదే మరి దేవుడు చేసేటువంటి మరి వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు అంటారు. మన రక్ష ఆదరించి ఆస్వాదించే దేవుడు మనవాడైతే మనం ఎక్కడ కూర్చున్నా దేవుడు దీవిస్తూనే ఉంటాడు. రెండవదిగా శక్తివంతమైన గెలుపు దేవుడు సర్వోన్నతుడు ఇస్తాడు మనకి. యుద్ధం యెహోవాదే. అబ్రహాం యుద్ధ నైపుణ్యం లేకపోయినా విజయం ఇచ్చాడు. అతనికి దావీదుకు కూడా అది అర్థమైపట్టే 91వ కీర్తనలో చాలా స్పష్టంగా ఎన్నో చక్కని విజయాలు చూపించాడు. దావీదుకు అర్థమైంది, సర్వోన్నతుడైన దేవునికి అన్నీ సాధ్యమే. నీ ప్రక్కన 1000 మంది ఉన్నా, కుడి పక్కన 10,000 మంది ఉన్నా కాపాడతాడు. అబ్రహాంను కాపాడే దేవుడు మమ్మల్ని కూడా కాపాడతాడని చెప్పాడు. మహోన్నతుడి రెక్కల చాటును ఉండాలి మనం, అప్పుడే మనం విజయాన్ని పొందుతాం. 91:9లో యెహోవా నీవే నా ఆశ్రయము, మహోన్నతుడు సర్వోన్నతుడు దీవెనిస్తాడు. ఆ మహోన్నతుడి చాటున చేస్తే మనం కాపాడతాడు, ఆయన ఆశ్రయించాలి, అపాయం ఏది రాదు. ఏ తెగులు 10:11లో ఏ గుడారం సమీపించదు. కరోనా టైంలో మరీ అవసరం ఈ వాక్యం, మరి కష్టాల్లో ఉన్నప్పుడు మరీ అవసరం. యెహోవా ఆశ్రయము, నీవే నా ఆశ్రయము, నీవు కూడా ఆశ్రయం అనలేదు, నీవే నా ఆశ్రయం అన్నాడు. మనకు కూడా నువ్వు కూడా నాకు దేవుడు కాదు, నీవే నా దేవుడు, ఆశ్రయదుర్గం అనుకోవాలి. నీవే, నువ్వు కూడా అనకూడదు. You alone are my refuge, నీవే భద్రత. అకస్మాత్తుగా రెక్కల నీడ ఉంటే మనం పూర్తి భద్రతలో మనం ఉంటాం. సర్వోన్నతి రెక్కల చాటున దాగి ఉండాలి. 91:11లో నీ మార్గం అన్నింటిలో కాపాడటకు దూతలకు ఆజ్ఞాపించను. నిజంగా ఒక విధంగా డీప్గా ఆలోచిస్తే మరి కన్య మరియాకు భద్రత కోసం యోసేపుని కూడా సెలెక్ట్ చేసుకున్నాడు. ఎంతో సహించుకుని ఓర్చుకుని అన్ని అవమానాలు భరించి బాధ్యత తీసుకున్నాడు కదా. ఆయనకి ఎవరు భద్రత ఉంది? ఐగుప్తు వెళ్ళమంటే దూతే చెప్పింది, మరి అనుమానపడద్దని దూతే చెప్పింది. ప్రతి క్షణము దూత తోడుగా ఉంది. మరి ఎంతో గొప్ప మహారాజు మరి రోమా చక్రవర్తి అయిన హెరోదుకి ఏ భద్రత ఉంది? వాడే తర్వాత చచ్చిపోయాడు. ఎంత కుట్ర చేశాడో అంత భయంకర చావు చచ్చాడు. కానీ మరి ఈ కుటుంబానికి దేవుడు యోసేపు ద్వారా భద్రత ఇచ్చాడు, దూత కావలి ఉంచాడు. ఎంత బెస్ట్ భద్రత ఇచ్చాడంటే దూత, దేవుని దూత కావలే ఉంచటం మనకు కూడా ఎంత భద్రత అండి. ఎవరు ఇవ్వలేంది God, GAURD, God of angels, మనకు భద్రత ఇచ్చే దేవుడు. మనకి దేవుని యొక్క ప్రతినిధులు మనకు తోడుగా ఉంటున్నారు. మరి ఇంకొక వచనం 32:8లో మూడో దీవెన, మహోన్నతుడు జనములకు వారి స్వాస్థ్యం ఉపయోగించినప్పుడు, నరజాతులు ప్రత్యేకించినప్పుడు ఇశ్రాయేలు సరిహద్దులు నియమించాడు. అక్కడ ఒక సందర్భంలో సొదొమరాజు వచ్చి నీకు నేను జనం అంతా మరి ఆస్తంతా తీసుకో, జనాలు ఇయ్యి అంటాడు. అప్పుడు నేనేమి నీతో డీల్ పెట్టుకోను, నన్ను ఆస్వాదించే దేవుడు నాకుంటే మీ ఇచ్చేదే నాకేం అవసరం, భూమి ఆకాశం సర్వాధికారి నా దేవుడే అని చక్కగా అబ్రహాము మంచిగా సాక్ష్యం ఇచ్చాడు. మహోన్నతాన్ని ఆశ్రయించేవారు అడుక్కునేవారిగా ఉండరండి. మహోన్నతిని ఆశ్రయిస్తే చాలు, మనుషులను ఆశ్రయించే పని లేదు. క్షామదినమందు ఫలితం ఇస్తారు, ఫలించి చెట్టు వలె కూడా ఉంటారు. నేడు అబ్రహాం అనేక జనములకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు కదా. వాగ్దానం నెరవేర్చాడు, దేవుని వాగ్దానం నెరవేరింది. నమ్ముట నీ వలనైతే సమర్థ్యము సాధ్యం కదా. నాలుగో వాగ్దానము ఆదికాండం 14:23లో అబ్రహాము దమ్ము ధైర్యం ఉందండి. నేను అబ్రహాంను ధనవంతునిగా చేసిన నీ ద్వారా నేను ధనవంతునయ్యానని చెప్పుకోను, నా దేవుడే నన్ను ధనవంతుడు చేశాడని చెప్పుకుంటానని ఎంత దర్జాగా చెప్పాడండి. సర్వ దీవెన అపరిమితమైంది. హృదయాలోచనలు ఎరిగిన దేవుడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట్టు అసాధ్యం. విశ్వాసం ఎక్కువైతే నిన్ను అంత ఎక్కువగా ప్రేమిస్తాడు, అది గుర్తుపెట్టుకుందాం. అబ్రహాం దీవించి ఆస్తికి వారసుడు ఎవరు అని ఆలోచిస్తున్నప్పుడు నీవు అలా బాధపడద్దు, నేను నీకు చక్కటి అభయం ఇస్తాడు.
ఏమనిస్తాడు? మరి నేనే నీకు బహుమానము, నేనే స్వయంగా నేనే బహుమానం అన్నాడు. నేను నీ కొరకు బహుమానంగా ఇస్తా అని చెప్పలా, నేనే నీకు బహుమానం అన్నాడు. నేను మర్చిపోజాలనని చెప్పుకుంటాడు. ఇస్తాను, నేను బహుమానం ఇస్తాడు. I'm sending you myself. నేను నీకు బహుమానం పంపటం కాదు, నేనే బహుమానంగా వస్తాను నీకు. ఎలియాజరు కాదు వారసుడు, నీ గర్భ పుట్టేవాడే నీకు వారసుడు అవుతాడని తెచ్చాడు. 50-15 అధ్యాయంలో కూడా అక్కడ దర్శనంలో కూడా అగ్ని జ్వాల రప్పించి ఆయనకు అండగా ఉంటాడు. మరి ఎంతో 400 సంవత్సరాలకి జరగబోయే ఆశీర్వాదం కూడా ఇస్తాడు. మరి యెహోవా ఇచ్చే ఆశీర్వాదం అట దుఃఖం లేని ఆశీర్వాదం అట, అది కన్నీరు శోకం ఉండేది కాదనమాట. కాబట్టి ఈ సంవత్సరం మనకి అటువంటి ఆశీర్వాదం ప్రభు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. మన వ్యాపారాల్లో పార్ట్నర్గా దేవుడే ఉండాలి, దీవెనలు పొందుతాం. 14:19లో ఆశీర్వదించి సృష్టికర్త సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడును గాక. ఆ అబ్రహాం పక్కన మన పేరు పట్టుకుందాం. సర్వోన్నతుడైన దేవుడు నిన్ను నన్ను కూడా ఈ కొత్త సంవత్సరంలో ఆశీర్వదించును గాక. అందుకనే రోమా 8:32లో తన సొంత కుమారుని అనుగ్రహించాడు, వెనుతీయక ఆయనతో సమస్తం అనుగ్రహించాడు. అంత గొప్ప దేవుణ్ణి మనం ఆశ్రయిస్తున్నామండి. ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు దినము ఆయనతో నడుద్దాం. దినము మరి పవిత్రమైన జీవితం జీవిస్తూ ఆయనకి ఇష్టపూర్వకంగా కొత్త సంవత్సరంలో అడుగు పెడదాం. గాసిపు మాందాం, ఎక్కువ ధ్యానంలో ఉందాం. ప్రభు ఆశీర్వాదాలకు పవిత్రత కాపాడుకుంటూ నిత్యత్వం వరకు సాగిపోదాం. అటు కృప ప్రభు దినదినము మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.